జీపీఎస్పై జీవోని వెనక్కి తీసుకోవడంపై సిపిఎస్ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మోసం చేసి జీపీఎస్ తీసుకువచ్చారన్నారు. ఉద్యోగుల అభిప్రాయాలు తీసుకోకుండా బలవంతంగా జీపీఎస్ను గత ప్రభుత్వం తీసుకువచ్చిందన్నారు. జీపీఎస్ జీవో బయటికి రావడంపై ఆందోళన చెందామని సీఎం చంద్రబాబు దృష్టికి ఆందోళన అంశం వెళ్లడంతో జీవోని నిలుపుదల చేశారన్నారు. జీవో నిలుపుదలకు ఆదేశాలు ఇచ్చిన చంద్రబాబుకు ఉద్యోగులు ధన్యవాదాలు తెలిపారు.
చీకటి జీవో మరి ఆ పాత అధికారులకి ఇంకా ఆ మరకలు పోనట్టున్నాయి. ఆ జీవోని ఇచ్చి వెళ్ళిపోవడం వలన దాన్ని గెజిట్లో మన 12వ తారీఖుని మళ్ళీ పెట్టడం జరిగింది. దీంతో రాష్ట్రంలో ఉన్నటువంటి 4 లక్షల సిపిఎస్ ఉద్యోగులందరూ కూడా తీవ్రమైనటువంటి ఆందోళన చెందడం వలన సిపిఎస్ ఉద్యోగులందరం కలిపి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలను కానీ ప్రభుత్వ అధికారులను కానీ అందరి సహాయ సహకారాలతో మేమందరం కలిపి వారికి మా యొక్క తీవ్రమైనటువంటి ఈ ఆందోళన తెలియజేస్తే వెంటనే సీఎం గారు, వెంటనే లోకేష్ బాబు గారు వాళ్ళ దగ్గర తెలియజేయడం వలన ఒక మంచినటువంటి నిర్ణయం, మీకు ఏమీ కాదు, దాన్ని మీరు అసలు పట్టించుకోవద్దు, మేమున్నాం మీకు ఎందుకని చెప్పి ఒక వితిన్ 1 వీక్లో ఆ ఏదైతే చీకటి జీవో ఉందో దాన్ని నేను ఎబియన్స్లో పెడతానని చెప్పి నిన్న సాయంత్రాన్ని ఎబియన్స్లో పెట్టి మాకు సిపిఎస్ ఉద్యోగులకి అందరికీ కూడా మంచి పరిణామాన్ని, మొదటి పరిణామాన్ని కలగజేసినందుకుగా రాష్ట్రంలో ఉన్నటువంటి 4 లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులను కూడా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మా యూనియన్ తరపున కానీ మా సిపిఎస్ ఉద్యోగుల తరపున కానీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మనం గత ప్రభుత్వం హడావుడిగా జేఏసీ కమిటీల్లో మేమైతే నిర్ణయం చెప్పామో, అన్ని సంఘాలతో ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోమని జీపీఎస్ విధానం మీద చెప్పామో, దానికి వ్యతిరేకంగా వాళ్ళు తీసుకొచ్చినటువంటి యాక్ట్ అలాగే జీవోల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు, అంటే ఏ ఎంప్లాయీస్ అసోసియేషన్స్ కూడా ఏ రిప్రజెంటేషన్ దీని మీద ఇవ్వకపోయినా కూడా ఆయనకి, మన సీఎం గారికి ఎంప్లాయీస్ మీద అభిప్రాయం ఉంది, ఆ ఎంప్లాయీస్ని గౌరవిస్తాము అనే మాటగా ఆయన నిలబెట్టుకుంటూ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఈ జీపీఎస్ విధానం మీద ఇమీడియట్గా ఆయన ఆ ఉత్తర్వుల్ని నిలుపుదల చేశారు. దానికి ఆంధ్రప్రదేశ్ సచివాలయ సంఘం నుంచి మేము అందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జీపీఎస్ విధానం మీద అందరితో మాట్లాడి ఒక ఆమోదయోగ్యమైనటువంటి ఒప్పందానికి వచ్చిన తర్వాతే వీటి మీద నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. తదనుగుణంగానే ఆనరబుల్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు చేయడం అనేది మా అందరికీ చాలా హర్షదాయకంగాను సంతోషంగా.